నీటిపారుదల శాఖ మంత్రి శ్రీ నిమ్మల రామానాయుడు గారిని కలిసిన రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు ఈరోజు నారావారిపల్లెలో జరిగిన స్వర్గీయ నారా రామ్మూర్తి గారి దశదిన కర్మ కార్యక్రమంలో పాల్గొన్న రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు అదే కార్యక్రమంలో పాల్గొన్న నీటిపారుదల శాఖ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారిని కలిసి అన్నమయ్య ప్రాజెక్ట్, పించా ప్రాజెక్ట్ గురించి వారితో చర్చించారు. భారీ వరదల్లో అప్పటి జగన్ సర్కార్ ఘోర నిర్లక్ష్యం కారణంగా కొట్టుకుపోయిన ప్రాజెక్టులను తిరిగి నిర్మిస్తామని గత ఎన్నికల్లో మన ప్రభుత్వం హామీ ఇచ్చిందని, దాన్ని నెరవేర్చే దిశగా చర్యలు చేపట్టాలని ఆయన్ను కోరారు. దీనికి సంబంధించిన ఉన్నతాధికారులు, స్థానికులు అందరితో చర్చించి తగు విధంగా చర్యలు తీసుకోవాలని, ఇప్పటికీ దుర్భరంగా జీవిస్తున్న బాధితులకు పునరావాసం కల్పించాలని రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు మంత్రి గారితో చర్చించారు.